మీకు చాలా ఉన్నాయండి. గ్రూప్ వన్లో పెద్ద పెద్ద పోస్టులు ఉన్నాయి మీకు. ఆర్టీఓ ఉన్నది, ఆర్డీఓ ఉన్నది, డిఎస్పి ఉంది, ఇన్ని ఉన్నాయండి గ్రూప్ వన్లో. కానీ మన ఫోకస్ అంతా కూడా engineering engineering software twenty lakhs అమెజాన్లో కావాలి, లేదంటే కనుక ఐబిఎంలో కావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి వేసవికాలం వచ్చేసింది. టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయినాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా అయిపోయినాయి. అయితే ఇప్పుడు వేసవి సెలవులు దాదాపుగా ఒక రెండు నెలలు గ్యాప్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు చాలామందికి పేరెంట్స్కి తెలియనటువంటి కొన్ని విషయాలు ఉంటాయండి. టెన్త్ క్లాస్ అయిన తర్వాత, ముఖ్యంగా టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఏ కోర్సులు చేయించాలి, ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇది ఒక ప్లాన్. అంటే ఒక విద్యార్థి దశలో మనం చూసుకుంటే కనుక టెన్త్ క్లాస్ అనేది చాలా కీలకమైనటువంటి పాయింట్ అండి, టర్నింగ్ పాయింట్ ఒక రకంగా చెప్పాలంటే. ఆడి జీవితాన్ని డిసైడ్ చేసేటువంటి ఒక విద్యార్థి విద్యార్థిని యొక్క జీవితాన్ని మలుపు తిప్పేటువంటి పాయింట్ ఏదైనా ఉందంటే అది టెన్త్ క్లాసే. అయితే టెన్త్ క్లాస్ తర్వాత ఏం చేయాలి అనేది చాలామంది జనరల్గా ఆ ఎదురింటోడు పిల్లోడు అది చదివాడను, ఈ పక్కింటోడు పిల్లోడు ఇది చదివాడను మీకు జనరల్గా చేస్తూ ఉంటారు. అంటే రెండే రెండు ఆప్షన్స్ కనబడుతున్నట్టు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక ఇంటర్మీడియట్ అయితే ఎంపీసీ లేకపోతే బైపీసీ, ఇంకా ఆర్ట్స్ గ్రూప్స్ ఉన్నాయి, ఇంకా వృత్తి విద్యా కోర్సులు కూడా ఉన్నాయండి. ఎవ్వరూ కూడా వాటిని చూడట్లేదు. అయితే ఇంజనీరింగ్ చేయాలంటే, ఎంసెట్ చేయాలంటే ఐటీసీ అదర్ బైపీసీ, ఈ రెండే గ్రూపులు కనబడుతుంది. కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి. మీకు సిఈజీ ఉంది, కామర్స్ ఉంది, హిస్టరీ ఉంది, సివిక్స్ ఉంది, చాలా కోర్సులు ఉన్నాయండి. మరి వాటి ఉద్యోగాలు రావు కదా అని ఒక యాటిట్యూడ్లోకి వచ్చేసారు జనం. కానీ కాదండి అసలు. మీకు ఉదాహరణకి మీకు ఒక విద్యార్థికి మీరు మీరు ఏం చేయాలంటే టెన్త్ అయిపోయిన తర్వాత మీ బాబుతో మాట్లాడండి, మీ పాపతో మాట్లాడండి, నీకు ఏది ఇంట్రెస్టో అడగండి. ఇది ఎంసెట్ పక్కన పెట్టేసేయండి, అది అనేది ఒక కర్మాగారం కింద అయిపోయింది. పిల్లల్లో చాలామందికి సూసైడ్ టెండెన్సీ రావడానికి కారణం ఈ ఎంసెట్లు, పిల్లల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి. ఒకే రకమైనటువంటి గొర్రెల మందలాగా మనం ఒక్క పక్కకే వెళ్ళక్కర్లేదండి, చాలా ఉన్నాయి. మీకు ఉదాహరణకు చెప్తాను నేను. మీ పిల్లవాడిని గవర్నమెంట్ సర్వెంట్ చేయాలనుకోండి, మీకు చాలా ఈజీ అండి. మీరు చక్కనటువంటి మీ మీ అబ్బాయికి సివిక్స్, మీ ఫిజిక్సు, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్సు, ఈ సైన్స్ గ్రూపులు ఏవి కూడా మైండ్కి ఎక్కట్లేదు, అమ్మ నేను చదవలేకపోతున్నాను, నాకు కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వట్లేదు, లేదంటే కనుక నాకు ఫిజిక్స్ అర్థం కావట్లేదు, మ్యాథ్స్ నేను చేయలేకపోతున్నాను అంటే అబ్బబ్బే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఎంపీసీఏ చదవాలి, బైపీసీఏ చదవాలని రుద్దొద్దండి. నిజంగా అలాంటి బాధ ఎవరన్నా ఉంటే కనుక వాడికి చక్కగా మీకు ఆర్ట్స్ గ్రూప్స్ తీసుకోండి చక్కగా. ఎందుకు తీసుకోవాలంటే ఆడి జీవితం ఏమి నిర్వీర్యం అయిపోదండి, కావాల్సినంత టైం ఉంటుంది, చక్కగా స్కోరింగ్ చేయొచ్చు. మీకు ఇప్పటి నుంచే కనుక గ్రూప్ వన్ సివిల్ సర్వీస్కి సంబంధించినటువంటి ఫౌండేషన్ కోర్స్ కనుక మీరు చేయగలిగారనుకోండి, సునాయాసంగా డిగ్రీ అయ్యేటప్పుడు గ్రూప్ వన్ లేకపోతే గవర్నమెంట్ సర్వీస్లోనూ ఆర్ఆర్బిఓ, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు, లేకపోతే ఎల్ఐసిఓ, లేకపోతే ఇలాంటి చాలా జాబ్ ఎస్ఎస్సి ఉంది, స్టాఫ్ సెలక్షన్ కమిషన్, ఇవన్నీ కూడా ఈజీగా కొట్టేయచ్చండి. అసలు కేవలం అందరూ కూడా ఇంజనీరింగ్ చదివి, ఇంజనీరింగ్ ఒకప్పుడు అండి, ఇప్పుడు ఏం కాదండి. సంవత్సరానికి అరవై లక్షల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వచ్చి పదివేలకి ఇరవై వేలకి పనిచేస్తున్నారండి. కేవలం క్యాంపస్ మోజులో, ఈ సాఫ్ట్వేర్ మోజులో అందరూ వెళ్ళిపోతున్నారు. కానీ సాఫ్ట్వేర్ జాబ్ అయితే మాత్రం నలభై ఏళ్ళకి వాడి జీవితం అయిపోతుందండి. కేవలం మీరు ఆ ఆ ట్రెండ్లో పడిపోయి, ఆ క్రేజీలో పడిపోయి, ఆ మోజులో పడిపోయి వెళ్ళొద్దు. మీ పిల్లల్ని చక్కగా మీరు గనక చదువుకున్న వాళ్ళైతే కనుక చక్కగా ఆర్ట్స్ గ్రూప్స్ చదివించండి. అలాగే వృత్తి విద్యా కోర్సులు చదివించండి. చాలా ఉన్నాయండి మీకు. మీకు ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇంటర్మీడియట్ స్థాయిలోనే మామూలు సాదా సీదా ఆర్ట్స్ గ్రూప్ చదివించండి వాడిని చక్కగా. దాంతోపాటు కంప్యూటర్ అప్లికేషన్స్ నేర్పించండి. డిప్లొమా చేయొచ్చు, విడిగా ప్రైవేట్గా చేసుకోవచ్చు, లేదంటే కానీ జావా నేర్పించవచ్చు. ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఒక ల్యాప్టాప్ ఉంటే కనుక ఇవాళ యూనివర్సల్గా చాలా ఈజీ అయిపోయిందండి. మీకు ఆన్లైన్ క్లాసులు ఒక యాభై క్లాసుల్లో సి, సి ప్లస్ ప్లస్ చదివించుకోవచ్చు. ఆడు ఎప్పుడంటే ఎంసెట్ చదివినప్పుడు కాదు, లేకపోతే బైపీసీ ఎంపీసీ చేసినప్పుడు కాదు, మామూలు చేసిన మామూలు సాదా సీదా ఆర్ట్స్ గ్రూప్ చదివినప్పుడు ఇవి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులు ఉంటాయండి. అది చాలా ఇంటర్మీడియట్ స్థాయిలోనే ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులు ఉన్నాయి. అలాగే ఆక్వా ల్యాబ్స్ సంబంధించి ఇప్పుడు ఆక్వా కల్చర్ బాగా డెవలప్ అవుతుంది కదా, ఆక్వా ల్యాబ్స్ సంబంధించినటువంటి కోర్సులు ఉన్నాయండి. అలాగే ఎక్స్రేకి సంబంధించినటువంటి, రేడియాలజీకి సంబంధించినటువంటి కోర్సులు ఉన్నాయండి. టీవీ అండ్ రేడియో ఉన్నాయి కానీ అవి ఇంత పెద్ద ఉపయోగం లేదు. ఇవాళ సెల్ ఫోన్ రిపేరింగ్ సంబంధించినటువంటి కోర్సులు ప్రైవేట్గా చాలా ఇన్స్టిట్యూషన్స్ ఆఫర్ చేస్తున్నాయి. అలాగే మీకు సపోజ్ మీ అబ్బాయికి శారీరక దారుఢ్యం బాగుందనుకోండి, ఆర్మీ, డిఫెన్స్ లాంటి సర్వీసెస్కి వెళ్ళటానికి మామూలు నార్మల్ డిగ్రీ సరిపోతుందండి. మీరు ఫిజికల్గా ఫిట్గా ఉండి మంచి ఆహారం పెట్టి రోజు కనుక వ్యాయామం చేస్తే కనుక సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ కొట్టచ్చు, లేదంటే ఇంకా గ్రూప్ వన్లో డిఎస్పి కొట్టచ్చు. గ్రూప్ వన్లో ఎన్ని ఉన్నాయండి అసలు? మీకు మున్సిపల్ కమిషనర్ ఉంటుంది, మీకు లేదంటే కనుక డీసీటీఓ ఉంటుంది, సిటీఓ ఉంటుంది, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఉంటుంది. అలాగే మీకు చాలా ఉన్నాయండి గ్రూప్ వన్లో పెద్ద పెద్ద పోస్టులు ఉన్నాయి. మీకు ఆర్టీఓ ఉన్నది, ఆర్డీఓ ఉన్నది, డిఎస్పి ఉంది, ఇన్ని ఉన్నాయండి గ్రూప్ వన్లో. కానీ మన ఫోకస్ అంతా కూడా engineering, engineering software twenty lakhs అమెజాన్లో కావాలి, లేదంటే కనుక ఐబిఎంలో కావాలి, ఇంకోటి ఇంకోటి కావాలండి. దానివల్ల లైఫ్ స్ట్రెస్ గురైపోయి పిల్లలు ఎంతో ఒక ఫారం కోళ్ళ తయారు చేయొద్దండి. దయచేసి మీకు ఇంటర్మీడియట్లోనే చాలా మంచి కోర్సులు ఉన్నాయి. రీజనింగ్ నేర్పించండి చక్కగా.
అర్థమెటిక్ నేర్పించండి. ఇవన్నీ ఎప్పుడో ఉంటే ఎంసీ ఈ సైన్స్ గ్రూప్ కానప్పుడు మాత్రమే చేయగలడు. సైన్స్ గ్రూప్లో ఉండి ఇది చేయాలంటే మాత్రం చాలా టఫ్ అయిపోద్ది, అటు ప్రెషర్ ఎక్కువైపోతుంది. కాబట్టి ఈ ఆర్ట్స్ గ్రూప్లోనే మీరు చేయండి. ఈ ఓరియంటెడ్ కోర్సులు ఏదైతే ఉన్నాయో ఆ కోర్సులు చెప్పేటువంటి నేర్పించేటువంటి ప్రయత్నం చేయండి. కుర్రోడు డిగ్రీ అయ్యేటప్పటికి వాడంతట వాడు వాడికి అభిరుచి ఉన్న దాంట్లో మళ్ళీ మీ దీన్ని వాడి మీద రుద్దొద్దు. వాడికి అడగండి, ఇది ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే దీని ఫ్యూచర్ బాగుంది, లేకపోతే ఏఐకి వెళ్ళదు కానీ, లేకపోతే ఇది బాగుంది, వాడిని అడగండి. వాడికి ఇంట్రెస్ట్ ఉంటేనే అది నేర్పించండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ కావాలంటే కనుక నేను మళ్ళీ మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంటర్మీడియట్ తర్వాత ఏం చేయాలి అనేది కూడా చెప్తాను నేను. ప్రస్తుతం టెన్త్ క్లాస్. సరే, ఇక రెండో పార్ట్ ఏంటంటే ఈ వేసవి సెలవుల్లో ఏం చేయాలి. మీకు జీవితాంతం చదువు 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 అంటే ఆడో రకమైనటువంటి తల్లిదండ్రుల మీద ఒక హేభావం, ఒక విలన్లాగా చూసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రెండు నెలలు కూడా వాడికి నచ్చినటువంటి ఆర్ట్ని, స్కిల్ని నేర్పించండి. సపోజు స్విమ్మింగ్ నేర్పించండి, లేకపోతే మ్యూజిక్ ఇంట్రెస్ట్ అనుకోండి, గిటారో తబలో ఏదో ఒక జాజో ఏదో ఒకటి ఇంట్రెస్ట్ ఉంటుంది వాడికి. ఆ ఇంట్రెస్ట్, లేకపోతే డ్యాన్స్ సిస్టమ్ అనుకోండి, డ్యా ఇవన్నీ జీవితానికి ఉపయోగపడతాయంటే కాదు. ఆడి యొక్క మానసిక పరిస్థితిని ఫ్రీ చేయడానికి సరదాగా ఎప్పుడైనా ఏదో ఒక కళ నేర్పాలి కదండి. ఏదో ఒక ఆర్ట్ అండి. చెస్ నేర్పండి, లేదంటే క్యారమ్స్ నేర్పండి, షటిల్ నేర్పండి, లేకపోతే సమ్మర్ క్యాంపులు జరుగుతూ ఉంటాయి క్రికెట్ నేర్పండి. ఆడికి క్రికెట్ అంటే ఇష్టం అనుకోండి, క్రికెట్ నేర్పండి, బౌలింగ్ లేకపోతే బ్యాటింగ్, ఇంకా రకరకాలు వాటిల్లో కూడా మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. ఒక ఎంపైరింగ్ చేస్తే ఇవాళ ఐపీఎల్ ఎంపైరింగ్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తున్నారు. థర్డ్ ఎంపైర్గా చేయొచ్చు క్రికెట్లో కనుక వాడికి ప్రావీణ్యం ఉంటే కనుక. స్కోరర్గా అవకాశాలు ఉన్నాయండి మీకు. అలాగే ఈ ఇప్పుడు టెన్నిస్ కానీ షటిల్ కానీ ఎంపైర్స్గా బోల్డ్ అనేటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ప్లస్ వాడికి మానసికంగా వాడు ఎదుగుతానికి బాగా క్రీడలు అనేది చాలా ఉపయోగపడతాయి. నేను నమ్మేటువంటి సిద్ధాంతం అది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక క్రీడ, మీకు నచ్చినటువంటి క్రీడ ఈ రెండు నెలల్లో వాడికి తర్ఫీదు ఇచ్చేటువంటి, శిక్షణ ఇచ్చేటువంటి ప్రయత్నం యాజ్ ఏ పేరెంట్గా మీపై ఉంది. వాళ్ళకి అవసరమైనటువంటి, వాడికి ఏ ఇంట్రెస్టో యాజ్ ఏ తల్లిదండ్రులుగా మీకు తెలుసు. చిన్నప్పటి నుంచి వాడికి డ్యాన్స్ అంటే ఇష్టమో, లేకపోతే స్విమ్మింగ్ అంటే ఇష్టమో, లేకపోతే ఇంకా ఏదైనా ఒక ఆర్ట్ ఇష్టమో, ఏదో ఒక స్కిల్ వాడికి డిగ్రీ అయ్యేటప్పటికి చదువుతో పాటు ఏదో ఒక స్కిల్ నేర్పించాలండి. నేను మా ఫాదరు స్పోర్ట్స్ మెన్, నేను కూడా ఆయన యొక్క జీన్స్ ఉండడం వల్ల కూడా నేను కూడా స్పోర్ట్స్ మెన్ అయ్యాను. అదే జీన్స్ని మా సంధ్యకు కూడా నేను ఫోర్త్ క్లాస్లో ఏపీ స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేసామండి. తను కూడా బ్రాంజ్ మెడల్ అండి, నేషనల్ బ్రాంజ్ మెడల్ కొట్టింది. అంటే చూడండి, తనకి డిగ్రీ ఇంకా ఏంటంటే చెప్పాలంటే తనకి ఇంజనీరింగ్ మన ఓసీ కోటాలో ఉండి కూడా engineering free seat sports women కోటాలో వచ్చిందంటే మీరు నమ్ముతారండి, because of sports. అలాగే చిన్న చిన్ని మీకు రెగట్టా పోటీలు ఉంటాయండి స్విమ్మింగ్లో. మీకు సికింద్రాబాదు క్లబ్ దగ్గర ఉంటాయండి. మీకు ఊరికనే జస్ట్ నేషనల్కి క్వాలిఫై అయితే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుందండి ఓసీ క్యాండిడేట్స్కి. స్పోర్ట్స్లో చాలా ఈజీ, కాంపిటీషన్ ఉండదండి. నేను కాంపిటీషన్ అనే దాని గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. మీకు సాఫ్ట్వేర్ కంపెనీ, సాఫ్ట్వేర్ దాంట్లో ఉండి దానికి పోటీ పడటానికి లక్షల మంది పోటీ పడతారండి. మీకు చిన్న చిన్న కానిస్టేబుల్ పోస్ట్కి సపోజ్ కానిస్టేబుల్ కానీ ఏదన్నా చిన్న పోస్ట్ పడింది అనుకోండి, బీటెక్ ఎంటెక్ వాళ్ళు కూడా దానికి పోటీ పడుతున్నారు. కొన్ని లక్షల మంది రాస్తూ ఉంటే కేవలం ఉద్యోగం వచ్చేది ఒక రెండు వందలు మూడు వందల మందికి వస్తుంది. దానికి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అదే కనుక మీరు గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యనుకోండి, కేవలం వేలల్లో ఉంటారు. మనం వేలల్లో ఉండి పోటీ నెగ్గటం ఈజీయా, లక్షల్లో ఉన్న పోటీ నెగ్గటం ఈజీయా అనేది మీరు ఒకసారి ఆలోచించండి. నేనైతే కనుక ఒకసారి కాకపోతే గ్రూప్ వన్ ఒకసారి కాకపోతే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కొట్టచ్చు, ఇబ్బంది లేదండి. ఈ ఆ నాలెడ్జ్ని ఎవరూ దొంగిలించలేరు కదండి. వాడి నాలెడ్జ్ ఏమి ఎవాపరేట్ అయిపోదు కదా. నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే టెన్త్ క్లాస్ తర్వాత కేవలం సైన్స్ గ్రూపే కాదు, ఎంసెట్టే కాదు, చాలా కోర్సులు ఉన్నాయి. నేను చెప్పినటువంటి అగ్రి కానీ, అక్వాకల్చర్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఎక్స్రే కానీ, లేకపోతే చాలా రకాలైనటువంటి విద్యా కోర్సులు ఉన్నాయండి. అవి చేయించండి. డెఫినెట్గా మీ అబ్బాయి మీ దగ్గర ఉంటాడు. ప్రతి వాళ్ళు కూడా ఎంసెట్ చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి అమెజాన్లోనో ఐబిఎంలోనో విప్రోలోనో కొట్టి ఆడెక్కడో అమెరికాలో ఉండి ఉన్న ఒక్కగానొక్క కొడుకు మిమ్మల్ని చూడుకోకుండా మిమ్మల్ని వృద్ధాశ్రమంలో పాడేసి, ఎందుకండి ఇది? మీ కళ్ళెదుట మీ పిల్లలు మీరు ఉంటారు. చక్కనైనటువంటి సాత్వికమైనటువంటి జీవనాన్ని మనం జీవించవచ్చు. అంటే మీకు ఈ సందర్భంగా చెప్తాను, ప్రతి వాళ్ళు కూడా ఆర్థికంగా స్థితిమంతులు కావాలి, కానీ అది ఆరోగ్యకరంగా ఉండాలి. ధనవంతుడికి సంపన్నుడికి తేడా ఉందండి, మీకు అర్థమైందా? ధనవంతుడు సంపన్నుడు రెండు కూడా ఉప్పుకిని కర్పూరానికి ఉన్నంత తేడా ఉందండి. రెండు ఒకటే, చూడటానికి ఒకలాగే కనబడతాయి, కానీ కాదండి. ధనవంతుడికి సంపన్నుడికి కూడా తేడా ఉంది. ధనవంతుడు కోట్లు కోట్లు సంపాదించి కడుపు నిండా తింటాకి తిండి లేక, కంటి నిండా నిద్రపోవడానికి నిద్ర లేక, సమయం లేక, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయకుండా ఉన్నవాడు ధనవంతుడండి. నిమిషం ఖాళీ ఉండదు. సంపాదన సంపాదన సంపాదన, రూపాయి వెనకాల పరిగెడతాడు. సంపన్నుడు ఎవరంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయగలడు, చక్కటి ఆరోగ్యం ఉంది, ఆడ దగ్గర ఏ రకమైనటువంటి ఒత్తిడి లేదు, కంటి నిండా నిద్రపోతాడు, కడుపు నిండా తింటాడు, సరదాగా టైం వాడి చేతిలో ఉంటుంది, చక్కగా వినోదాలకు వెళ్తాడు, విహారయాత్రలకు వెళ్తాడు, పర్యాటకానికి వెళ్తాడు, సమాజంలో తిరుగుతాడు, నేల మీద తిరుగుతాడు, ఆడి మీద ఏ రకమైనటువంటి ఒత్తిడి లేదు. సంపన్నుడికి ధనవంతుడికి ఇది తేడా అదండి. మీరు సంపన్నుడిగా ఉండాలనుకుంటున్నారా, ధనవంతుడిగా ఉండాలనుకుంటున్నారా, మీ పిల్లల్ని ఏ రకంగా చేయాలనుకుంటున్నారో చాయిస్ is yours. కాబట్టి విజ్ఞతతో ఆలోచించి పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి మీరు తల్లిదండ్రులుగా వారికి మంచి బాట వేయండి.
మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి అవసరమైనటువంటి తర్ఫీదుని, మంచి రకమైనటువంటి స్కిల్స్ని, ప్రతిభావంతులుగా తయారు చేయడానికి అవసరమైనటువంటి శిక్షణని ఈ వేసవిలో ఇచ్చి మంచి కోర్సులో జాయిన్ చేయడానికి పిల్లల్ని సంసిద్ధం చేయండి. ఫారం కోళ్ళలో పెంచొద్దు, సమాజంలో మనుషులుగా పెంచండి. సమాజంలో సత్సంబంధాలు కలిగినటువంటి, మానవీయ సంబంధాలు కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దడానికి తల్లిదండ్రులుగా మీరు కృషి చేస్తారని, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని, మీ పిల్లలకి వినియోగించడానికి, మీ పిల్లలకి తర్ఫీదు ఇవ్వడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. నా సూచన, నా సలహా ఏ ఒక్క విద్యార్థిని మంచి పౌరుడిగా తీర్చిదిద్దినా కూడా నేను చేసినటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుందని నేను భావిస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ప్రతిభావంతులుగా తయారవ్వాలి, ఆర్థిక స్వేచ్ఛతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అండి.